કાચેન્દ્ર એકવારું માં એકવાર જન ની છોડ ના બોલ સર એકવારું નાકકો એકવારું એકવાર

కుతుకులూరు గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి హేమ తులసి గారు భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది చాలా సంతోషం వారిని సాధారణంగా ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది మరి నాలుగు రోజుల క్రితమే రామవరం గ్రామ సర్పంచ్ గారు కూడా భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది ఇటీవల కాలంలో మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ వేధింపులకు గురి చేసి ఇబ్బందులు పెట్టి ఎంపీటీసీలని సర్పంచ్ల్ని కూటమిలోకి జాయిన్ చేసుకోవడం జరుగుతూ ఉందని మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా నేను వారికి తెలియజేసేది ఒకటే మీరు గత ఐదు సంవత్సరాలుగా అన్ని విధాలుగా బలహీన వర్గాలకు చెందిన నాయకుల్ని కానీ ఇతర నాయకుల్ని కానీ దళిత నాయకుల్ని కాని చాలా చిన్నచూపు చూశారు చాలా దారుణంగా ప్రవర్తించారు వారి పట్ల దాని పర్యవసానం ఇవాళ స్వేచ్ఛతో వారు ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది గారి దంపతుల పేరు ఉంటుంది ఎక్కడా బలహీన వర్గాలకు చెందిన గ్రామ సర్పంచ్ ప్రథం పౌరాలు పేరు ఉండదు అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనతో నిర్మాణమైన అనపర్తి తొచ్చిపూడి రోడ్డుకి సాక్షాత్తు ప్రధానమంత్రి గారి పేరే లేదు అదే విధంగా అక్కడ బలహీన వర్గాలకు చెందిన మండల పరిషత్ అధ్యక్షుల పేరు ఉండదు ఉన్న అగ్రవర్ణాలకు చెందిన ఎంపీపీ గారి పేరు ఫోటో అక్కడ ఉప సర్పంచ్ గారి పేరు ఉంటది బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు గాని దళిత వర్గాలకు చెందిన వ్యక్తులు గాని సర్పంచ్ లనపత్తి సర్పంచ్ గారికి సాక్షాత్తు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆవిడకి ఏ విధమైన గౌరవం లభించిందో ప్రత్యక్షంగా గ్రామ ప్రజానీకమే కాదు నియోజకవర్గం ప్రజానీకం అంతా చూశారు గొల్లల మామిడాకు చెందిన పెదపూడి ఎంపీపీ గారి పరిస్థితి బిక్కవోల ఎంపీపీ గారు రాచరికప్పు ప్రతినిధి మాదిరిగా గ్రాసిం ఇండస్ట్రీస్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు ఆవిడకి సీటు ఖాళీ చేయమన్న పరిస్థితి వీళ్ళందరూ ఆవేదనతో రగిలిపోతా ఉన్నారు అసంతృప్తితో రగిలిపోతా ఉన్నారు వారందరికీ వాళ్ళ స్వేచ్ఛావాయువులు పీల్చుకునే పరిస్థితి ఎవరైనా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకి వారి కుల మతాలకు అతీతంగా వారిని గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ప్రజాప్రతినిధుల పైన ఉంది ఆ విషయాన్ని విస్మరించి మీ కోటరి ఎవరైతే నలుగురు సామంతరాజులు ఉన్నారో ఆ నలుగురు సామంతరాజుల మాటే వేదవాగ్గా మీరు ప్రవర్తించిన దాని వల్లనే ఇవాళ్ళందరూ బయటకు వచ్చి మా వైపు చూస్తా ఉన్నారు తప్పించి ఎవరిని ఇందులో బలవంతంగా గాని ఎవరిని వేరే విధంగా కానీ మేము ఆహ్వానించడం లేదు వారికి వారు స్వచ్ఛందంగా వచ్చి కూటమిలో ఇవాళ చేరుతా ఉన్నారు గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాలి అభివృద్ధి ఫలాలు అందించాలి గ్రామంలో వారు గ్రామ ప్రథమ పౌరులుగా ఎన్నికైన తర్వాత అనే బాధ్యతతో మాత్రమే వారు ఈ విధంగా ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది దీన్ని తప్పుడు అర్థాలు వెతికి విపరీతార్థాలు వెతికి తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయొద్దని మాజీ ఎమ్మెల్యే గారికి హితవు పలుకుతా ఉన్నా మరొక్క మారు గ్రామ సర్పంచ్ గారికి కూటమిలోకి సాధారణంగా స్వాగతం పలుకుతూ ముగుతా ఉన్నా థ్యాంక్ యూ